ఏ రత్నం ఏంటి టెన్షన్ గా ఉన్నావు వీర నరసింహనాయుడు భాషాబాయిల్ కేసు జడ్జిమెంట్ రేపే సార్ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి వాయిదాకి గొడవలే మీరంతా అలర్ట్ గా ఉండండి వీర నరసింహనాయుడు నాయుడు ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు అన్న కోసం ప్రాణం ఇస్తారు అవసరమైతే ప్రాణం తీస్తారు ఈయన పేరు భాష వీళ్ళు భాషా సోదరులు నమస్కారం నమస్కారం నాయుడు గారు సార్ వీళ్ళిద్దరూ బతశత్వులుగా మారడానికి కారణం ఒకే ఒక వ్యక్తి సరస్పతి సరస్సు వీర నరసింహనాయుడు చెల్లెలు అమ్మలేని చెల్లెల్ని అన్ని తానే పెంచాడు విద్యాబుద్ధులు నేర్పించాడు మంచి చూశాడు సరస్వతి భాషాను ప్రేమించింది ఈ విషయం అన్నయ్యకు చెప్పడానికి భయపడి వెళ్లి రోజు భాషతో వెళ్ళిపోయాడు ఇది తెలిసి నరసింహనాయుడు తండ్రి ప్రాణాలు వదిలాడు తండ్రి చనిపోయాడన్న బాధతో ఆవేశంలో నరసింహనాయుడు భాషాకాలు నరికాడు ఆ కోపంతో సరస్వతి వద్దన్నా వినకుండా సరస్వతికి రావలసిన ఆస్తి కోసం కోర్టుకి భాష దీంతో రెండు కుటుంబాల మధ్య పగలు పెరిగాయి ఇరవై సంవత్సరాల తర్వాత కోర్టు భాషాకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది అయ్యో కూడా అన్నా కోర్చు సగం వస్తే మా అవి కా బోల్తే ఇంకేం పోల్తాడు పోయినాక తన సార్ ఈ రోజు నుండి వీళ్ళ గొడవలు ఆగిపోయినట్టే ఈ సేమలో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు వచ్చిందంటే దాన్ని ఆపటానికి ఆ భగవంతుడు దిగి రావాల్సిందే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి రేయ్ మీరేంట్రా ఇక్కడ మా సంగ సరే కాలేజ్ కి రాకుండా రథాల పూజలు చేసినవేంట్రా మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్ళి ఖాళీ లేక నన్ను నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో అక్కడ సులేమాన్ గారి లవర్ ని వాటలో నిమ్మకాయ చప్పరించాడు చప్పరిస్తాడు

అసలు టెన్షన్ గా ఉంది ముందు ఇక్కడ నుంచి ఎస్కేప్ అవుదాం పద అయ్యో పోలీస్ వెళ్ళిపోతున్నారు పద హాస్పిటల్ తొక్క వాడికి పోలీస్ అంటే ఇది అందుకే కామెడీ చేద్దాం ఆ నరసింహ నాయుడు మీద కేసు గెలిచినందుకు చాలా ఖుషీగా ఉంది ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికి ఏం కావాలో చెప్పండి నాకు మా అక్కకి వెళ్లాలనుంది నాకు పెద్ద నెక్లెస్ కావాలి అలాగే నీకేం కావాలి జరినా నేను ఒక్కటే హనీమూన్ పోతాయి హనీమూన్ కి పెళ్ళం ఒకటి వెళ్తూ మొగ్గుడితే వెళ్తారు హాయబ్బా హాయ్ ఏంటి అందరూ మంచి ఖుషిగా ఉన్నారు రే బేటా సులేమన్ మనం కేసు గెలిచాం ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్యి ఇచ్చేస్తాడు అడుగు అలాగే నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది అమ్మా నీకేం కావాలి అడుగు నాన్న కాదనరు కావాలి కొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహనాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో కలవం ఈ విషయంలో మా అంద్రద ఒకటే మాట బాగు బాగుంటుందని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను కానీ ఈ కోర్టు తీర్పుతో ఆశ కూడా చచ్చిపోయింది ఈ కోర్టు తీర్పులు మనుషుల్ని విడగొట్టలేవమ్మ నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకు ఇవ్వాలి యోయ్ ఇస్తాడు కొలతలు దిద్దు కానీ ఎడ్రా కాలువ కావాలని నరసింహనాయుడు గారు మాకు అప్లికేషన్ పెట్టారండి ఆడు పెడితే ఆ నరసింహనాయుడు వల్ల కాలువ వచ్చేస్తే అది ఈ ఏరియాకి దేవుడు అయిపోతాడు అది నాకు నచ్చదో నచ్చదో మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మీరు చేసుకున్నారు చేసుకోవడం తప్పేరా నరకడం రైట్ రాయ్ సత్తే ఓకే గుద్దు బతికేనని తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది కాలువ జోలికి రావద్దు ఎఫెక్ట్ నేను చూస్తాను ఊరికి కాలువ రాకుండా ఆ రుద్రమనాయుడు అడ్డుపడుతున్నాడు కోర్టులో ఓడిపోయాం ఎందుకు ఇలా జరుగుతుంది మీరేం కంగారు పడకండి సార్ మనం హైకోర్టు వెళ్దాం అక్కర్లేదు ఇరవై ఏళ్ళుగా మనమే గెలుస్తాం మనమే గెలుస్తాం అన్నారు ఏమైంది ఆ భాషాగాడు గెలిస్తే మనం తలదించుకుని వచ్చేసాం వెళ్ళిపోండి అది కాదు సార్ వెళ్ళిపో మీరు వెళ్ళండి అయ్యా శని నాలుగో పాదం రాహుకాలం నరగోష్ఠి టోటల్ డిజాస్టర్ అంటే అంటే రాహు కేతు ఈ ఇంటిని రాత్రి పగడు కాన్సన్ట్రేషన్ చేశాయి భూకంపం సునామీ ఎంత డేంజర్ ఈ రాహు కేతువులు అంత డేంజర్ ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి మహాచండి యాగం జరిపిస్తే బాగుంటుంది ఈ ఇంటికి అంత సుభమే జరుగుతుంది అవునండి శాస్త్రి గారు చెప్పేది నిజమే అనిపిస్తుంది అలాగే జరిపించండి శుభం ఇంకా మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది నాకు రెండు లక్షలు క్యాష్ మీద మేనేజర్ బంగారాజ్ ఎక్కడ కృష్ణ గారు మా రాజుల హీరో మీరు ఏమా టీవీ నేను మీ ఫ్యాన్ ని మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరిశానో తెలుసా సార్ చూసావా కృష్ణవరాజు గారి టీవీ ఈ టీవీ కృష్ణరాజు గారిదా మీది సార్ టీవీ అంటే శాంసంగ్ టీవీ ఎల్జీ టీవీ ఓనిటా టీవీ ఈ టీవీలు కాదురా టీవీ అంటే రాజస్వం దర్పం ఇవన్నీ బై భర్త మా రాజులకే ఉంటాయరా బంగారు రాజు పెద్ద పిలుస్తున్నారు అయ్యా పిలిచారా అండి బంగారు రాజు యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు నువ్వేమంటావు మంత్రాలు రాబోయినా మంచి సలహానే ఇచ్చారు ఇంతకీ యాగం ఎవరు జరిపిస్తారు ఇంకెవరు జరిపిస్తారు నేనే నువ్వు అడ్డు నేను అడ్డు రాకపోతే జరిపించడానికి ఇదేమైనా బట్టల షాప్ ఓపెనింగ్ ఏంటి బంగారు రాజు నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు ఎన్నో యాగాలు దగ్గర చూశాను నేను చూసారా దగ్గర చూశాడంట నేనే యాగం జరిపిస్తాడంట అయ్యా యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనాపాటి కావాలి అలాంటి వారు ఎవరున్నారు వెతుకుతానండి మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనాపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను దొంగ అలాగే యాగం బాధ్యత మీదే చిత్తం జరిపించండి యాగం నాకు రాకుండా పొట్ట కొట్టే కదరా పుట్టినాయ